నేడు nellore జిల్లా nellore టౌన్ స్పందన కార్యక్రమంలో గౌరవనీయులైన కలెక్టర్ హరినారాయణ గారు కలిసిన వెంకటగిరి నియోజకవర్గ పరిశీలకుడు జెన్నీ రమణయ్య గారు మరియు nellore జిల్లా రూరల్ పరిధిలో ఉన్నటువంటి రైతులు జెన్నీ రమణయ్య గారు మాట్లాడుతూ రూరల్ పరిధిలో ఉన్నటువంటి 14,000 ఎకరాల ఆయకట్ట భూములకు 9 గంటలకి విద్యుత్ సరఫరా చేయాలని రూరల్ పరిధిలో ఉన్నటువంటి ఎస్ఐ గారికి 2 సార్లు కంప్లైంట్ పెట్టడం జరిగింది. అయినా కానీ పట్టించుకోవడం లేదని ఈరోజు తిక్కన ప్రాంగణ పరిధిలో కలెక్టర్ ఆఫీసులో కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగిందని, 9 గంటలకు కరెంట్ ఇవ్వకపోతే లేని పక్షంలో రూరల్ పరిధిలో ఉన్నటువంటి ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆధ్వర్యంలో భారీ ఎత్తున కలెక్టర్ ముట్టడిని ప్రోగ్రాం చేపడతామని జన్ను రమణయ్య గారు కొనియాడారు.
nellore రూరల్ నియోజకవర్గంలో 14,000 ఎకరాలు ఆయకట్టు ఉన్నటువంటి రైతాంగానికి 9 గంటల విద్యుత్ సరఫరా చేయకుంటే ఇప్పటికే ఎస్సీ గారిని మా తెలుగుదేశం పార్టీ నాయకులు గిరిధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇప్పటికే జరగబోయేటువంటి రైతాంగానికి నష్టాన్ని గురించి విద్యుత్ ఇవ్వకపోతే ఇప్పటికే ఎస్సీ కార్యాలయానికి పోయి చెప్పడం జరిగింది. ఈరోజు కూడా కలెక్టర్ గారికి కూడా మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు ప్రభుత్వం వచ్చినటువంటి 9 గంటల విద్యుత్ సరఫరా ఇవ్వకపోతే రైతులు నష్టపోయేటువంటి ప్రమాదం ఉంది. ఈరోజు వెన్ను తీసేటువంటి సమయంలో నీళ్లు పరిపుష్టిగా ఇవ్వకపోతే వరి చాలా నష్టం జరుగుతూ ఉంది వరికి అని చెప్పి కూడా మేము కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. ఎస్సీ గారు కూడా దీన్ని పరిశీలించి న్యాయం చేయమని చెప్పడం కూడా జరిగింది. ఒకవేళ అట్లా ఇవ్వకపోతే ఎస్సీ కార్యాలయాన్ని nellore రూరల్ నియోజకవర్గంలో శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారి గిరిధర్ రెడ్డి నాయకత్వంలో ముట్టడించడానికి కూడా రైతాంగం సిద్ధంగా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు వైసీపీ ప్రభుత్వం రైతులకి చెప్పినటువంటి హామీని నిలబెట్టుకోకపోగా ఈరోజు 9 గంటల విద్యుత్ సరఫరా ఇవ్వకపోగా కనీసం కూడా 3 గంటలు 4 గంటలు ఇవ్వలేని పరిస్థితుల్లో ఈరోజు ఈ యొక్క ప్రభుత్వం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికి కూడా రైతాంగం చాలా ఓపికగా ఉన్నాం. ఎందుకంటే ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోమని చెప్తాను, అదనంగా అయితే మాకు వద్దని కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికి 7 గంటలు సరఫరా ఇస్తున్న అటువంటి సందర్భంలో కూడా వాటిని కూడా కుదించి 3 గంటలు ఇచ్చినటువంటి పరిస్థితి కూడా ఈరోజు ఉన్నది. రైతాంగం ఈరోజు వీధుల్లోకి వచ్చే పరిస్థితి కూడా ఉంది. అందువల్ల కలెక్టర్ గారు దీన్ని ఇమీడియట్గా ఎస్సీ గారితో మాట్లాడి 9 గంటల విద్యుత్ సరఫరా అందించాలని కూడా ఈ సందర్భంగా మేము ఎమ్మెల్యే కార్యాలయం నుంచి మేము అంత కమిటీగా ఏర్పడి ఈరోజు రిప్రజెంటేషన్ ఇవ్వటం కూడా జరిగిందని కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.